Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అన్న నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి నవంబర్ ఆరు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లోని Sheikh Jaber Al Ahmad bridge ఏదైతే ఉందో ఈ బ్రిడ్జ్ ఈ నెల ఎనిమిదో తారీఖున అనగా శనివారం రోజున నవంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం రెండు గంటల నుంచి పది గంటల వరకు, అంటే ఉదయం రెండు గంటల నుంచి అంటే తెల్లవారుజామున రెండు గంటల నుంచి ఉదయం పది గంటల వరకు తాత్కాలికంగా మూసివేయబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. దానికి గల కారణం ఏంటంటే పోలీస్ రేస్. పోలీస్ రేస్ నిర్వహిస్తున్న కారణంగా అక్కడ ట్రాఫిక్ అంతరాయం కలగకూడదని చెప్పేసి, అలాగే రేస్లో పాల్గొనే వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదని చెప్పేసి, అలాగే ఎవరైతే ప్రేక్షకులు అక్కడికి వెళ్తారో వారికి కూడా ఇబ్బంది ఉండకూడదని చెప్పేసి ఆ రోడ్ని తాత్కాలికంగా క్లోజ్ చేశారు. సో వాహనాలు వెళ్ళడానికి అయితే కనుక అవకాశం అయితే కనుక ఉండదు. ఇది ఈ జాబర్ బ్రిడ్జ్లో మనకి సుబియా వైపు వెళ్ళేటువంటి రోడ్ ఏదైతే ఉంటుందో దాన్ని పూర్తిగా అంటే ఆ తాత్కాలికంగా ఆ టైం వరకు క్లోజ్ చేస్తున్నట్లు తెలియజేస్తున్నారు. సో ఎల్లుండు అనగా శనివారం రోజున తెల్లవారుజాము రెండు గంటల నుంచి పది గంటల వరకు మీరు జాబర్ బ్రిడ్జ్ పైన జర్నీ చేయడానికి అయితే కనుక ఏదైనా ప్లాన్స్ ఉంటే మాత్రం ఆపుకోండి. ఆ సమయంలో ఆ రోడ్ని తాత్కాలికంగా క్లోజ్ చేయడం జరుగుతుంది ఈ పోలీస్ రేస్ కారణంగా. కేరళకు సంబంధించిన ముఖ్యమంత్రి అయినటువంటి పినరయి విజయన్ గారు ఇవాళ కువైట్కి చేరుకోవడం జరిగింది. ఆయన ఇవాళ పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. రేపు అనగా శుక్రవారం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకి కువైట్లోని మన్సూరియాలో ఉన్నటువంటి అల్ అరబీ ఇండోర్ స్టేడియం ఏదైతుందో ఆ స్టేడియంలో కేరళ సమాజాన్ని ఉద్దేశించి ఆయన ప్రసంగించడం జరుగుతుంది. దానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లను కూడా ఆల్రెడీ పూర్తి చేసినట్లు తెలియజేస్తున్నారు. అలాగే ఎవరైతే ఆ మీటింగ్కి వెళ్ళడానికి ట్రై చేస్తుంటారో అలాంటి వారి కోసం ఉచిత ట్రావెల్ సర్వీస్ని కూడా ఏర్పాటు చేసినట్లు తెలియజేస్తున్నారు. అంటే బస్సులు ఇలాంటివన్నీ కూడా ఉచితంగా వాళ్ళ కోసం అయితే ఏర్పాటు చేశారు. కేరళకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రి కువైట్ని సందర్శించడం ఇది ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత జరిగినటువంటి సంఘటన. అంటే ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం ఒకరు వచ్చారు, దాని తర్వాత ఇప్పుడే రావడం జరిగింది. అయితే పినరయి విజయన్ గారు మాత్రం రెండు వేల పదిహేనులో ఒకసారి వచ్చారు ఆయన. అయితే ఆయన అప్పుడు ముఖ్యమంత్రిగా లేరు, అప్పుడు ఆయన రావడం జరిగింది. ఇప్పుడు ముఖ్యమంత్రి హోదాలో ఆయన కువైట్కి చేరుకోవడం జరిగింది. సో ఏదైనప్పటికీ ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత కేరళకు సంబంధించిన ముఖ్యమంత్రి kuwait పర్యటన పర్యటన కోసం రావడం జరిగింది. మరిన్ని kuwait అప్డేట్స్ చూసే ముందు ఒక ముఖ్యమైనటువంటి అప్డేట్ని చూద్దాం. ఈ మధ్యకాలంలో మన తెలుగు రాష్ట్రాల్లో బస్సులకి ఏమైందో తెలియదు కానీ వరుస ప్రమాదాలు అయితే జరుగుతున్నాయి. ఇవాళ కూడా అనంతపురం జిల్లా పుట్లూరులో పెను ప్రమాదం తప్పింది. ఈ మోడల్ స్కూల్లో చదివేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో అలాంటి వారిని తీసుకెళ్తున్నట్టు ఒక ఆర్టీసీ బస్సు స్టీరింగ్ స్ట్రక్ అయిపోవడంతో పక్కకు ఒరిగిపోయి రోడ్డు పక్కన పడింది. అయితే ఈ ప్రమాదంలో ఎవరికి కానీ తీవ్రమైన గాయాలు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ప్రాణాలు కోల్పోవడం ఇలాంటివి అయితే జరగలేదు. కానీ స్వల్పపాటి గాయాలతోటి అందరూ బయటపడ్డారు. సో ఎంతైనా అదృష్టం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అందరూ కూడా విద్యార్థులే పాపం. అందరూ మోడల్ స్కూల్లో చదివే government school model government model schools ఏవైతే ఉన్నాయో అందులో చదివేటువంటి విద్యార్థులు. ఆ విద్యార్థులు వెళ్తున్నప్పుడు బస్సు పడిపోయింది. ఏదైనా జరిగింటే ఏంటి పరిస్థితి పాపం, ఎంతమంది విద్యార్థులు ఉంటారు బస్సులో ఒకసారి ఊహించండి.
అలాగే రీసెంట్గా ఇంతకుముందు జరిగినటువంటి సంఘటనలు కూడా మనందరికీ తెలుసు. కర్నూలు జిల్లాలో కర్నూలులో జరిగినటువంటి ఒక సంఘటన, బస్సు ఒక ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు కాలిపోవడంతో ఇరవై మందికి పైగానే సజీవ దహనం అయ్యారు. అలాగే తెలంగాణలో చేవెళ్ళ దగ్గర చేవెళ్ళ దగ్గర కూడా ఒక టిప్పర్ ఆర్టీసీ బస్సును ఢీకొని ఆ టిప్పర్లో ఉన్నటువంటి కంకర మొత్తం ఆ బస్సులో పడిపోవడంతో అక్కడ కూడా ఇరవై మందికి పైగానే ప్రాణాలు అయితే కోల్పోవడం జరిగింది. ఇవన్నీ అలా ఉండగా ఇవాళ మరొక బస్సు ప్రమాదం కూడా జరిగింది. మన ఆంధ్ర మరియు ఒరిస్సా బార్డర్లో, ఆంధ్ర ఒరిస్సా బార్డర్ మధ్యలో ఉన్నటువంటి ఘాట్ ఏదైతుందో ఈ ఘాట్లో ఈ ఒరిస్సాకి సంబంధించిన ఆర్టీసీ బస్సు ఒకటి విశాఖపట్నం నుండి వెళ్తూ ఉంది. వెళ్తున్నటువంటి క్రమంలో ఆ ఘాట్లో ఒకసారిగా మంటలు చెలరేగాయి. అయితే అప్రమత్తమైనటువంటి ఆ ఆర్టీసీ డ్రైవరు బస్సు దిగి అందులో ఉన్న ప్రయాణికులు కూడా కిందకి దింపేస్తారు. దాని తర్వాత బస్సు అతనికి పూర్తిగా దగ్ధం అయిపోయింది. ఎందుకంటే అది ఘాట్, అక్కడికి ఈ ఫైర్ ఇంజిన్ వాళ్ళు చేరుకునేటప్పటికీ ఆ బస్సు మొత్తం కాలిపోయింది. సో ఈ విధంగా ఎందుకు మరి వరుస ప్రమాదాలు అయితే జరుగుతున్నాయి. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఇన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి, ఈ ప్రమాదాల్లో చాలామంది ప్రాణాలు కోల్పోయారు పాపం. అందులో చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు, అలాగే కొంతమంది ఫ్యామిలీ ఫ్యామిలీలుగానే ఉన్నారు. అంటే కుటుంబం మొత్తం కూడా ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. అందులో స్టూడెంట్స్ ఉన్నారు, అలాగే ఫ్యామిలీకి పెద్దగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇందులో ఎవరైతే ఎవరి పైన అయితే ఫ్యామిలీ ఆధారపడి ఉంటుందో అలాంటి వాళ్ళు ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో వారి ఫ్యామిలీ పరిస్థితి ఏమిటో ఒకసారి ఊహించుకోండి. ఎందుకంటే కుటుంబానికి పెద్ద దిక్కుపోయినప్పుడు ఆ కుటుంబం ఎలా గట్టున పడగలదు, ఏ విధంగా ముందుకెళ్ళగలదో ఒకసారి ఆలోచించండి. ఒకవేళ ఆయన కనుక మంచి ఆస్తులు కూడబెట్టిండి, ఆ ఫ్యామిలీకి ఏదైనా ఏర్పాట్లు చేసి నిండి ఉంటే ఓకే, వాళ్ళు కొద్దిగా సేఫ్ అవ్వగలరు. అలాంటిది ఏమీ లేకుండా ఉంటే ఏంటి ఆ ఫ్యామిలీ పరిస్థితి, వాళ్ళు ఏ విధంగా బయటపడగలరు? వాళ్ళు రోజువారీ జీవితం గడపడానికి కానీ, లేదంటే నెలవారీ రెంట్లకు కానీ, ఇంకా మిగతా ఇతరత్ర అవసరాలకు కానీ ఇవన్నీ ఎలా జరుగుతాయి, ఏ విధంగా బతకాలి వాళ్ళు? సో ఇవన్నీ తలుచుకుంటే కూడా చాలా బాధేస్తుంది మనకి. సో అలాంటప్పుడే మనందరం కూడా ఇప్పటికైనా సరే కొద్దిగా జాగ్రత్త పడి కొన్ని ప్రయత్నాలు మనం చేసినట్లయితే ఇలాంటివి ఏదైనా జరిగినప్పుడు బయటపడడానికి ఈజీగా అవకాశాలు ఉంటాయి. మన ఫ్యామిలీని సేఫ్ చేసిన వాళ్ళం అవుతాం. సో ఏంటంటే యాక్సిడెంటల్ పాలసీ, ఇవన్నీ కూడా యాక్సిడెంటల్గా జరిగినటువంటి ప్రమాదాలే కదా. సో ప్రమాద బీమా అనేటువంటిది ఒకటి మనం చేయించుకున్నాం అనుకోండి, ఇలాంటివి ఏదైనా జరిగినప్పుడు అందు అందులో మనం ప్రాణాలు కోల్పోయినా లేదు అంగవైకల్యం ఏదైనా ఏర్పడినా కూడా మనకి ఆ బెనిఫిట్ అనేది లభిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక కోటి రూపాయలకి మీరు పాలసీ చేయించుకున్నారనుకోండి, మనం ఎనభై మూడు వేల నాలుగు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక కోటి రూపాయలు కనుక యాక్సిడెంటల్ పాలసీ చేయించుకున్నారనుకోండి, ఆ ప్రమాదంలో మనం ప్రాణం కోల్పోయినా లేదా అంగవైకల్యం వచ్చినా ఆ కోటి రూపాయలు అనేది ఫ్యామిలీకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆ ప్రమాదంలో మనకి ఏదైనా గాయాలైతే గాయాలు చూపించుకోవడానికి డబ్బులు ఇస్తారు. అలాగే పిల్లలు ఉంటే కనుక వాళ్ళ పిల్లల చదువు కోసం కూడా డబ్బులు కొంత ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా చాలా బెనిఫిట్స్ అయితే కనుక ఉంటాయి. వాటికి సంబంధించినటువంటి ఒక వీడియోని నేను ఇప్పుడు ప్లే చేస్తున్న వీడియోని కూడా మీరు చూడండి. సో ఆ విధంగా అన్ని రకాల బెనిఫిట్స్ అయితే కనుక ఉంటాయి. సో మన పైన ఫ్యామిలీ అనేటువంటిది ఆధారపడి ఉంటుంది. అందులో మనం కువైట్లో ఉన్నాం.
అలాగే బయట దేశాల్లో ఇంక ఎవరున్నా సరే, లేదా ఇండియాలో ఉన్నా సరే, మన పైన ఫ్యామిలీ ఆధారపడి ఉన్నప్పుడు వాళ్ళకి మనం ఏం చేస్తున్నాం? ఇప్పుడు మనం కష్టపడుతుంది ఇక్కడ ఇంత చేసి మనం సంపాదించి ఇంటికి పంపిస్తుంది దేనికోసం? ఫ్యామిలీ కోసమే కదా, మొత్తం మనీ తినేయట్లేదు కదా. సో ఫ్యామిలీ సేఫ్గా ఉండాలనేసి చూస్తున్నాం. సో అలాంటి సెక్యూరిటీ మనం చూస్తున్నప్పుడు ఇలాంటి సెక్యూరిటీ ఎందుకు చూడడం? నేను ఉన్నంత వరకు వాళ్ళు సేఫ్గా ఉండాలి, బాగుండాలి అనుకుంటున్నాం. మనం లేనప్పుడు ఎలా ఉండాలి? మరి వాళ్ళు లేనప్పుడు కూడా బాగుండాలని చెప్పేసి కదా మనం కోరుకోవాలి. సో దానికోసం మనం ఇప్పటి నుంచి ఏం ప్రయత్నం చేస్తున్నాం? సో సెక్యూరిటీ ఈ పాలసీలు అనేటువంటి తీసుకోండి. అంటే ఇలాంటి యాక్సిడెంటల్ పాలసీ కావచ్చు, హెల్త్ ఇన్సూరెన్స్లు కావచ్చు, ఇవన్నీ కూడా సెక్యూరిటీ అనమాట. సో ఇలాంటివి తప్పనిసరిగా చేయించుకోండి. ఇలాంటి పాలసీలకు సంబంధించిన పూర్తి వివరాలు మీకు కావాలనుకుంటే డిస్ప్లేలో నేను నెంబర్ అయితే నీకు ఇస్తున్నాను. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేసినట్లయితే పూర్తి సమాచారం మీకు నేను అందిస్తాను. ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో కొంతమంది ఆన్లైన్ కాల్స్ చేసి ఇన్సూరెన్స్ విషయంలో మనల్ని మోసం చేయడం జరుగుతూ ఉంది. సో అలాంటి విషయాలు కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మనం ఏదైనా ఆన్లైన్లో సెర్చ్ చేసినప్పుడు ఆ నెంబర్ అనేటువంటిది ఫేక్ అయి ఉండొచ్చు, లేదంటే మనకు సంబంధించిన డేటా ఎవరైనా దొంగిలించి ఉండొచ్చు. దాని కారణంగా సైబర్ నేరగాలు మనకు ఫోన్ చేసి, అయ్యా మీరు ఇన్సూరెన్స్ గురించి సెర్చ్ చేశారు కదా, దాని గురించి మేము కాల్ చేస్తున్నాం, మీ డీటెయిల్స్ అప్డేట్ చేయాలి, లేదంటే మీరు రీసెంట్గా పాలసీ తీసుకున్నారు కదా, లేదంటే మీకు పాలసీ ఇవ్వాలనుకుంటున్నాం, లేదంటే మీ పాత పాలసీ ఉంటే దాన్ని అప్డేట్ చేస్తాం. ఇలా రకరకాలుగా మనం దేని గురించి అయితే సెర్చ్ చేసి ఉంటామో, దేనికోసం అయితే మన డేటా అనేటువంటిది ఇంకొక దగ్గరికి ఫార్వర్డ్ చేసి ఉంటామో దాన్ని బేస్ చేసుకుని వాళ్ళు మనతో మాట్లాడతారు. సో అప్పుడు మనకి సంబంధించిన డేటా అడగడం జరుగుతుంది. సో పొరపాటున మీ డేటా ఇచ్చారనుకోండి, మొత్తం మీ అకౌంట్ ఉంటే మొత్తం బ్యాలెన్స్ కూడా ఖాళీ చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆన్లైన్లో సెర్చ్ చేసి మీరు పాలసీలు తీసుకుంటే అది నిజమైనటువంటి వెబ్సైట్ అవునా కాదా, అలాగే మీరు కాల్ చేస్తున్న వ్యక్తి నిజమైనటువంటి ఆ కంపెనీకి సంబంధించిన ఏజెంట్ అవునా కాదా అనేటువంటిది ఒకసారి నిర్ధారించుకోండి. సో మ్యాక్సిమం మీకు తెలిసిన వ్యక్తుల ద్వారా మాత్రమే తీసుకోవడానికి ట్రై చేయండి. ఆన్లైన్లో తీసుకుంటుంటే మాత్రం చాలా జాగ్రత్తగా మీరు ఆలోచించి తీసుకోండి. ఎందుకంటే మోసం చేసే వాళ్ళ సంఖ్య ఎక్కువ. ఎందుకంటే మీరు ఆన్లైన్లో తీసుకున్నారనుకోండి, ఆ వ్యక్తి ఎవరో మీకు తెలియదు, అతనితో మీకు సంబంధం లేదు. సో ఈరోజు మీరు అతని ద్వారా పాలసీ తీసుకున్నారు, ఒకవేళ నిజమైనటువంటి పర్సన్ అనుకుందాం, ఒకవేళ పాలసీ ఇస్తారు, దాని తర్వాత ఎవరు రెస్పాన్సిబిలిటీ? సో దాని తర్వాత మీరు ఫోన్ చేస్తే కాల్ సెంటర్ వేరే వ్యక్తి లిఫ్ట్ చేస్తారు, అతను లిఫ్ట్ చేయడు. సో మీరు ఎవరిని అడగడానికి లేదు, జస్ట్ పాలసీ మాత్రమే మీ దగ్గర ఉంటుంది. సో ఏదైనా do problems వచ్చినప్పుడు మళ్ళీ కాల్ సెంటర్కి మీరు కాంటాక్ట్ చేయాల్సి ఉంటుంది, ఆ పర్సన్ కాంటాక్ట్ చేయడానికి కుదరదు. అలాగే మోసాలు చేసే వాళ్ళ సంఖ్య. సో మీకు పాలసీ ఇస్తామని చెప్పేసి అన్నీ చేసి డబ్బులు తీసుకున్న తర్వాత మోసం చేస్తే ఏం చేస్తారు? ఏమీ చేయలేం. కాబట్టి ఆన్లైన్ ద్వారా తీసుకున్నప్పుడు మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. వీలైనంత వరకు మ్యాక్సిమం తెలిసినటువంటి వ్యక్తుల ద్వారానే మీరు పాలసీలు చేయించుకోవడానికి అయితే ట్రై చేయండి. సాల్మియా ప్రాంతంలోని ఒక బిల్డింగ్లో ఒక ఫ్లాట్లో మంటలు చెలరేగాయి. ఈ సమాచారం అనుకుంటే అగ్నిమాపక శాఖ వాళ్ళు హుటాహుటిన అక్కడ చేరుకొని ఆ మంటలు అయితే అదుపులో తీసుకొచ్చారు. ఈ మంటల కారణంగా ఒక వ్యక్తికి స్వల్పపాటి గాయాలైనట్లు తెలియజేస్తున్నారు. ఫర్వానియాలోని ఒక రెస్టారెంట్లో గ్యాస్ సిలిండర్ లీకేజ్ కారణంగా మంటలు చెలరేగాయి. ఈ మంటల కారణంగా ఇద్దరు వ్యక్తులకి గాయాలైనట్లు తెలియజేస్తున్నారు. ఈ సమాచారం అందుకున్న అగ్నిమాపక శాఖ వాళ్ళు హుటాహుటిన అక్కడ చేరుకుని ఆ మంటలను అదుపులో తీసుకొచ్చారు. కువైట్కి సంబంధించినటువంటి ముగ్గురు కస్టమ్స్ అధికారులకి కువైట్కి సంబంధించిన న్యాయస్థానం ఏడు సంవత్సరముల జైలు శిక్ష ప్లస్ జరిమానా విధించింది. దీనికి గల కారణం ఏంటంటే ఆ ముగ్గురు వ్యక్తులు కూడా మోసాలకి పాల్పడ్డారు, అంటే ఫ్రాడ్ చేయడం జరిగింది. ఆ కారణం చేత ఆ ముగ్గురు కస్టమ్స్ అధికారులకి ఏడు సంవత్సరముల జైలు శిక్ష విధించింది న్యాయస్థానం. కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ ఒక విషయాన్ని తెలియజేస్తుంది. అదేంటంటే కువైట్లోని వెడ్డింగ్ హాల్స్ అంటే ఈ పెళ్లి మండపాలు ఉంటాయి కదా, అక్కడ ఎవరైనా సరే ధూమపానం అంటే సిగరెట్లు ఎలాంటివి కనుక కాల్చడం చేసినట్లయితే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే అక్కడ నిషేధించారు ఈ సిగరెట్లు తాగడం అంటుంటుంది. ఫ్రెండ్స్, కువైట్లోని ఫర్వానియాలో ఉన్నటువంటి గత ఆరు ఇషారా రెండులో ఉన్నటువంటి మన తెలుగు వారికి సంబంధించినటువంటి ఒక రెస్టారెంట్ని అమ్మడానికి సిద్ధంగా ఉన్నారండి. సో దాన్ని అది అమ్మడానికి గల కారణం ఏంటంటే దాన్ని ఎవరైతే ప్రస్తుతానికి మేనేజ్మెంట్ చేస్తున్నారో ఆయన ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నారు. ఒకవైపు ఉద్యోగం, ఒకవైపు బిజినెస్ రెండూ చూసుకోవాలంటే సమయభావం సరిపోకపోవడం వల్ల ఆయన ఆ రెస్టారెంట్ని ఎవరికైనా అమ్మాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. సో అందులో అన్ని మెటీరియల్స్ అలాగే ఉన్నాయి, అలాగే స్టాఫ్ కూడా ఉన్నారు. ప్రస్తుతానికి వర్క్ అయితే జరుగుతుంది, రెస్టారెంట్ రన్నింగ్లోనే ఉంది. సో ఎవరైనా ఆ రెస్టారెంట్ని కొనాలి అనేటువంటి ఉద్దేశం ఉన్నట్లయితే కనుక మీకు నేను డిస్ప్లేలో ఆయనకి సంబంధించిన నెంబర్ అయితే కనుక ఇస్తాను. డైరెక్ట్గా మీరు కాంటాక్ట్ చేసి వెళ్ళి చూసి మీరు అన్నీ మాట్లాడుకొని ఆ రెస్టారెంట్ అయితే కనుక తీసుకోవచ్చు. అలాగే ఆయన మీకు సహకారంగా అందిస్తాను అని చెప్పేసి అంటున్నారు. మీకు ఏదైనా అక్కడ డౌట్స్ ఉన్నా సరే, లేదంటే ఆ బిజినెస్ సంబంధించిన ఏదైనా సరే డౌట్స్ ఉన్నా సరే మీకు ఏదైనా సహాయం కావాలన్నా కూడా నేను అందిస్తాను. నాకు సమయాభావం లేకపోవడం వల్లనే నేను ఇది రన్ చేయలేకపోతున్నాను, బిజినెస్ అయితే కనుక బాగానే ఉందని చెప్పేసి అంటున్నారు. సో మీలో ఎవరైనా సరే రెస్టారెంట్, మన తెలుగు వారికి సంబంధించిన రెస్టారెంట్ తీసుకొని మేనేజ్మెంట్ చేసుకోవాలి, మీరు కొనుక్కోవాలి అనుకున్నట్టుగా ఉంటే కనుక మీకు నేను డిస్ప్లే ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని వెళ్ళి మాట్లాడి మీకు నచ్చితే తీసుకోవచ్చు. కువైట్లో ఈ వారాంతంలో ఉష్ణోగ్రతల విషయానికి వచ్చినట్లయితే పగటి వేళల్లో కొద్దిగా వేడిగా ఉన్న రాత్రి వేళలకు వచ్చేటప్పటికి బాగా చల్లబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. పగటి వేళల్లో ముప్పై నుంచి ముప్పై రెండు డిగ్రీలుగా నమోదు కానుంది. రాత్రి వేళలకు వచ్చేటప్పటికి పదమూడు నుంచి పద్నాలుగు డిగ్రీలకు ఉష్ణోగ్రతలు అయితే కనుక పడిపోనున్నాయి. సో రాత్రి వేళల్లో బాగా చల్లగా ఉంది, చల్లగా ఉండనుంది ఈ వారాంతంలో. మన భారతదేశం ఎనభై శాతం స్వదేశీ పరిజ్ఞానంతో ఐఎన్ఎస్ ఇక్షాక్ అనేటువంటి యుద్ధ నౌకని తయారు చేయడం జరిగింది. దాన్ని ఇవాళ జలప్రవేశం చేశారు. సో ఈ నౌక యొక్క ఉపయోగాలు ఏంటంటే ఈ నౌక నావిగేషన్కి బాగా ఉపయోగపడుతుంది. సముద్రంలో ప్రయాణం చేసేటువంటి యుద్ధ నౌకలు కావచ్చు, జలాంతర్గాములు ఏవైతే ఉంటాయో వీటి నావిగేషన్కి బాగా ఉపయోగపడుతుంది. అంటే అలాగే ఎమర్జెన్సీ టైంలో హెలికాప్టర్స్ కానీ యుద్ధ విమానాలు కానీ ల్యాండ్ అవడానికి దీనిపైన ఏర్పాట్లు కూడా ఉన్నాయి. సో ఆ నౌకని ఇవాళ సముద్రంలోకి ప్రవేశపెట్టడం జరిగింది. ఇది ఎంతైనా సరే మనం గ్రేట్ అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఎనభై శాతం మన స్వదేశీ పరిజ్ఞానంతో దీన్ని మనం తయారు చేయడం జరిగింది. ప్రపంచ మహిళల క్రికెట్ కప్ గెలుచుకొని మన భారతదేశానికి వచ్చినటువంటి మహిళల టీం ఏదైతే ఉందో ఆ టీం ఇవాళ మన భారతదేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారిని కలిసి కొంతసేపు ముచ్చటించడం జరిగింది. దాని తర్వాత మన భారతదేశ రాష్ట్రపతి అయినటువంటి ద్రౌపది ముర్ము గారిని కూడా కలిసి ఆవిడతోటి కూడా కొంత సమయం అతనికి ముచ్చటించడం జరిగింది. ద్రౌపది ముర్ము గారు కావచ్చు, అలాగే మన ప్రధానమంత్రి గారు కూడా కావచ్చు, వీళ్ళని అభినందించారు. ఇలాంటి భవిష్యత్తులో మరిన్ని పథకాలు అయితే దేశానికి తీసుకురావాలని చెప్పేసి వాళ్ళని కోరడం జరిగింది. అలాగే కొంతసేపు సరదాగా కూడా వాళ్ళతోటి మాట్లాడడం జరిగింది.
తిరుపతికి దగ్గరలో ఉన్నటువంటి రాయల్ చెరువు మనందరికీ తెలిసినటువంటిదే, చాలా పెద్ద చెరువు ఇది. అయితే ఇవాళ తెల్లవారుజామున ఈ చెరువుకి గండి పడింది. దాంతో దిగువనటువంటి సుమారు ఒక ఐదు గ్రామాలు అయితే కనుక ముప్పుకు గురయ్యాయి. సుమారుగా అక్కడ ఒక పదిహేను వందల ఇండ్లు అయితే కనుక నీట మునిగాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇక్కడ ప్రాణాపాయం అయితే కనుక జరగలేదు, కానీ ఆస్తి నష్టం భారీగా జరిగినట్లు, అలాగే కొన్ని జంతువులు కూడా ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. అయితే ఇప్పుడిప్పుడే ఆ వరద ప్రవాహం అయితే కనుక తగ్గింది. అయితే సహాయ చర్యలు అయితే కనుక చేపడుతున్నారు. మరి తదుపరి కార్యాచరణ ఏమిటి అనే దాని గురించి గవర్నమెంట్ అయితే కనుక ఆలోచిస్తుంది. అయితే గతంలో మనం కనుక చూసుకున్నట్లయితే ఇదే చెరువుకి గండి పడడానికి అప్పుడు నీళ్ళు లీకేజ్ అవుతుండటంతో అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం చర్యలు తీసుకుని ఆ నీళ్ళను తాత్కాలికంగా అయితే కనుక ఆపగలిగారు. దాని తర్వాత ఏమి కాదనుకున్నారు. కానీ ఈసారి వచ్చినటువంటి వరదల కారణంగా ఆ ప్రెజర్ కాస్త ఎక్కువ అయిపోవడంతో ఒక్కసారిగా గండిపడి కింద ఉన్నటువంటి దిగువ గ్రామాలన్నీ కూడా, ఆ ఐదు గ్రామాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నీట మునిగాయని చెప్పేసి సమాచారం. kuwait నుంచి మీరు ఎవరైనా మన భారతదేశానికి కార్గో ద్వారా వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అయితే మీకు నేను డిస్ప్లేలో kuwait లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించిన భారత్ కార్గో సర్వీస్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. మంచి సర్వీస్ అయితే అందిస్తున్నారండి. మీ వస్తువులు చాలా సేఫ్గా తొందరగా ఇంటికి కూడా చేర్చడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా కార్గో ద్వారా ఇంటికి వస్తువులు పంపించుకోవాలి అనుకున్నట్టుకుంటే అది ఎయిర్ కార్గో కావచ్చు, సీ కార్గో కావచ్చు, మీకు డిస్ప్లే నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల ఎనభై ఏడు రూపాయల యాభై ఒక్క పైసలుగా ఉంది. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై ఆరు దినార్ల నాలుగు వందల పద్దెనిమిది పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై తొమ్మిది దినార్ల ఏడు వందల పద్నాలుగు పిలుసుగా ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళకి సంబంధించిన షాప్ ప్రస్తుతానికి తాత్కాలికంగా ఒక నెల రోజుల పాటు అయితే కనుక మూసివేశారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా, రెనోవేషన్లో భాగంగా, అంటే ఆ షాప్ని రీమోడలింగ్ చేయడం జరుగుతుంది. ఆ కారణం చేత ఒక నెల రోజుల పాటు అయితే కనుక మూసివేస్తున్నారు. సో మళ్ళీ రీఓపెన్ చేసేటప్పుడు ఒక బంపర్ ఆఫర్ తోటి అయితే కనుక వస్తామని చెప్పేసి అంటున్నారు. సో మన సబ్స్క్రైబర్స్ కోసం ఒక స్పెషల్ ఆఫర్ అనేది ప్రకటించి రీఓపెన్ అయితే కనుక చేస్తారు. సో అది రీఓపెన్ చేసేటప్పుడు మీకు నేను తెలియజేస్తాను, అప్పుడు మీరు రెడీగా ఉండండి. ఎఫ్కే జ్యువెలర్స్లో మంచి ఆఫర్ అయితే కనుక రానుంది. అయితే ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళకి సంబంధించినటువంటి ఇంకొక షాప్ అయితే కనుక ఉందండి మర్గాప్లో. అయితే ఈ మిర్గాప్లో అంటే ముబారికియాలో ఆ షాప్ వచ్చి ఈ సెంట్రల్ మార్కెట్ అయితే ఉంది, గోల్డ్ సెంట్రల్ మార్కెట్ ఉంది కదా, అందులో షాప్ నెంబర్ నూట ముప్పై ఆరు నూట ముప్పై ఆరులో ఉంటుంది. కాకపోతే అక్కడ మనం కొనేటువంటి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఉండదండి, ఇరవై ఒక క్యారెట్ల బంగారం అయితే కనుక ఉంటుంది, సిల్వర్ ఉంటుంది, అలాగే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ బంగారం అయితే కనుక ఉంటుంది. సో ఒకవేళ ఎవరైనా కొనాలనుకుంటే అక్కడిక్కడ మీరు వెళ్ళి కావాలంటే వస్తువులు ఒకవేళ తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. ఎందుకంటే ట్వంటీ వన్ క్యారెట్స్ బంగారం మనం కొనేటువంటి బంగారంతో పోల్చుకుంటే కొద్దిగా ధర కూడా తక్కువే kuwait వాళ్ళు కొనేటువంటి బంగారం అది. సో kuwait వాళ్ళందరూ కూడా మనం కొనే బంగారం కొనరు, వాళ్ళు వాళ్ళు కొనేదంతా కూడా ట్వంటీ వన్ క్యారెట్స్. సో ఆ బంగారం అయితే దొరుకుతుంది. లేదు మీరు ఎవరైనా బిస్కెట్లు కొనాలనుకున్నా సరే అక్కడికి అయితే వెళ్ళి కొనుక్కోవచ్చు. అయితే ఒక గమనిక మీకు అందరికీ తెలుసు కదా, kuwaitలో ప్రస్తుతానికి బంగారం కొనాలి అంటే గోల్డ్ షాప్కి వెళ్ళి తప్పనిసరిగా కేనెట్ అయితే కనుక ఉండాలి. క్యాష్ తీసుకుని వెళ్తే మాత్రం మీరు బంగారం కొనుక్కోవడానికి వీలుండదు. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.